ఫ్రెండ్స్, నేను మా బాబాయ్ గారు చెప్పినట్టు పుట్టుగొప్పవాణ్ణి కాదు. పొట్ట చేతబట్టుకుని ఈ ఊరు వచ్చిన మామూలు మనిషిని, పేదవాణ్ణి. భగవంతుడి దయ, నా భార్య అదృష్టం, నా కష్టం, మీలాంటి వాళ్ళ స్నేహం, సాయం, వీటి వల్ల కోటీశ్వరుని అయ్యాను. పెళ్లి కాగానే ఉద్యోగం వెతుక్కుంటూ నా భార్యతో వచ్చాను. ఉద్యోగం దొరకలేదు, ఇల్లు దొరకలేదు, దొరికినా డబ్బు లేదు. ఆ స్థితిలో అడుగో మా బాబాయ్ దేవుళ్లా కనిపించాడు. స్టేషన్ యార్డ్లో ఒక మూలగా పడి ఉన్న పాత రైలు పెట్టెను చూపించాడు. నాలుగు రోజులు ఇందులోనే ఉండు, ఎవ్వరూ ఏమీ అనర్లే అన్నాడు. నాలుగు రోజులు అనుకున్నది నాలుగు నెలలున్నాం. నాలుగు రోజులు మస్తు, పది రోజులు పస్తు. ఓ రోజు నా భార్య నాకు సలహా చెప్పింది. ఈ కూలీ నాలి పనులు ఇలాగే ఉంటాయి, శుభ్రంగా వ్యాపారం చేయండి, మనమే పది మందికి పనివ్వచ్చు అంది.
ఆయన పకాలు నవ్వారు. సామె చెప్పినట్టుంది, తిండికి దిక్కులేదు, వ్యాపారం ఎలా చేయను అన్నారు.
ఆనాడు నాకు తెలియని వ్యాపార సూత్రాన్ని, ఈనాటికి నేను అనుసరించే సత్యాన్ని మా ఆవిడ మూడు ముక్కల్లో సూటిగా నాకు చెప్పింది. వ్యాపారానికి పెద్ద పెట్టుబడి కాదు ముఖ్యం. అడవిలో ఉప్పు దొరకదు, అక్కడ ఉప్పు అమ్మితే లాభం. సముద్ర పొడ్డున చింతపండు అమ్మితే లాభం. ఈ రెండు దొరకని పట్టణాల్లో రెండూ కలిపి ఊరగాయ అమ్మితే లాభం అని చెప్పింది. పసుపు కొమ్ము మెళ్ళలో కట్టుకుని తీసిచ్చింది. ఆవిడ పుస్తిలే నా కోట్లకు పునాది. నేనెవరినో, ఎక్కడ బయలుదేరానో మర్చిపోకుండా, మాయ కమ్మకుండా ఆనాటి ఆ రైలు పెట్టెను వేలంలో కొనుక్కున్నాను, ముస్తాబు చేసుకున్నాను. ఇదే నా అసలిల్లు, ఇదే నా గుడి బడి, బతుకు పెట్టుబడి.
ఈ పెట్టు ఒక్కటే పెట్టుబడి అంటే నేను ఒప్పుకోను సార్. ఈ అదృష్టం అంతా మీ భార్య గారిది. ఎడ్డమంటే తెడ్డమనకుండా ఆకుచాటు పిందెలా అణిగి అందగించిన.
కేకే, తమరు కవిత్వంలో పడిపోతున్నారు.
అంటే మీ ఇద్దరి మధ్య ఎప్పుడూ దేనికి తగాదాలు రాలేదా అండి?
భలేదానివే, తగాదాలేని బతుకు పోపులేని చారులా చప్పగా చస్తుంది. ఒకరికొకరు రబ్బర్ స్టాంపులా ఉండకూడదంటారాయన. మాకు ఎన్నో గిల్లి కజ్జాలు, యుద్ధాలు, పెడమొహాలు.
ఓసారి ఏమైందంటే, నేను ఓ సారీ, మీరేదో పండగ కదా అని సరదాకు వస్తే నేను సుత్తి కొట్టేస్తున్నట్టున్నాను.
అదే అదేం లేదండి. చెప్పండి సార్ ప్లీజ్, ముహూర్తానికి ఇంకా చాలా టైం ఉంది.
ఆల్ రైట్, వందల నుంచి లక్షలకు చేరిన రోజుల్లో ఓసారి,
పాత చీర ఏదైనా ఉంటే ఇవ్వండి అమ్మగారు అని పని మనిషి అడిగితే ఓ చీరిచ్చా.
అది నాకు తెలియదు, నాకు చాలా ఇష్టమైన చీరలు అదొకటి. ఓ రోజు సాయంకాలం ఇంటికొచ్చి నా గదిలోకి వెళ్ళేసరికి పని పిల్ల పక్కలు సర్దుతోంది. సంధ్య వెలుగులో ఆ చీర చూసి మా ఆవిడ అనుకున్నాను. ఏమిటే వాళ్ళు ఈ చీర కట్టావని భుజమే చేవేశాను. పనిపిల్ల అదిరిపడి వెనక్కి తిరిగి చూసింది.
నేను కంగారు పడి వెనక్కు తిరిగాను. అప్పుడే గదిలోకి వస్తున్న మా ఆవిడ ఇది చూసి గిరుక్కున తిరిగి వెళ్ళిపోయింది.
మీరు ఇది సంగతి అని చెప్పినా నమ్మలేదా?
ఆవిడ అడగంది నేనెలా చెప్పనయ్యా? ఆవిడ అడగలేదు, నేను సంజాషి చెప్పలేదు.
నేనేమని అడగగలను? ఇంత పాడుబుద్ధి ఏమిటని బాధపడ్డాను. ఆయన చెప్పొచ్చుగా, చెప్పలేదు.
పదిహేను రోజుల పాటు ఈ సైలెంట్ యుద్ధం సాగింది. ఆవిడ అన్నం వడ్డించి అటు తిరగడం, నేను ఇటు తిరిగి రెండు మెతుకులు మింగి పారిపోవడం. బతుకు నరకప్రాయమైపోయింది. నన్ను నిలదీసి అడగొచ్చు కదా, అడగలేదు. అంటే నేను పాపిష్టి పని చేశాను నమ్మినట్టే కదా. నాకు కష్టం వేసింది, కోపం వచ్చింది.
మీరెప్పుడు అడిగారు?
ఇప్పటికీ అడగలేదు. అడిగే అవసరం లేకుండా ఆయనే జవాబు ఏర్పాటు చేశారు. ఓనాడు సాయంత్రం ఆఫీసు నుంచి రాగానే ఇంట్లో రాకుండా లాన్లో కూర్చున్నారు. అర్జెంటుగా టీ పెట్టరమ్మని నౌకరుతో కబురు చేశారు. నేనా పూజలో ఉన్నాను. వెంటనే వెళ్ళకపోతే అలిగి టీ వద్దంటారు. పూజ మానేసి టీ తీసుకువెళ్ళాను. ఆయన కుర్చీలో వెనక్కి జారబడి కళ్ళు మూసి కూర్చున్నారు. పూజలో ఉన్నాను, లేస్తే దేవుడి కోపం, లేచి రాకపోతే మీ కోపం, మీకన్నా ఆ దేవుడే నయం అంటూ ఆయన కూర్చున్న కుర్చీ చేతుల మీద కూర్చున్నాను. కుర్చీలో మనిషి అమ్మగారు అంటూ దిక్కులేసి దండం పెట్టి పారిపోయాడు.
అంటే
అంటే ఆయన సూటు బూటు తొడిగించి పనివాడిని కూర్చోబెట్టారన్నమాట. నే కంగారు పడి పక్కకు చూశా. చెట్టు చాటున అలాంటి సూటు బూటులోనే ఉన్న మావారు నా కేసు చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు.
ఆయన మిమ్మల్ని ఏం అడగలేదా?
నేను అడగటానికి అసహించుకున్న ప్రశ్నకి ఆయన జవాబు అలా ఇచ్చారన్నమాట. కంటికి కనిపించేవన్నీ కనిపించినట్టే ఉండవు. నిజాలు కాకపోవచ్చు, తెల్లనివన్నీ పాలు కావు. ఏదైనా కాపురానికి పునాది నమ్మకం, గౌరవం. అనుమానం వస్తే అడగాలే తప్ప మనసులో కుళ్ళుకుంటే అది ఎదటి వాళ్ళని అవమానపరచటమే. పద.
గితగితలు ప్లీజ్.
షటప్ బాస్కుట్టి.
బాస్కుట్టియా అంటే?
బాసుకుట్టి అంటే బాసుగారి కూతురు.
ఓహో, అందుక కేకే ఎప్పుడు నన్ను బాస్కుట్టి బాస్కుట్టి అని పిలుస్తాడు.
కాఫీలో పంచదార కలపడం ఇలాగన్నమాట.
మరి టీ అయితే
ఎడం చేత్తో కలపాలి.
ఎలా అయితే నాకెందుకు?
నీకు వంట నేర్పించమని మక్క చెప్పింది.
వంటెందుకు?
ఎందుక? నువ్వు అసలు ఆ కేకేని కట్టుకొని ఉండాల్సిందే. ఎందుకో వాతలు పెట్టి చెప్పేవాడు.
ఊరికేకే నిన్ను నేర్పించడం కోసం అతన్ని పెళ్లాడతానని ఆశ పెట్టి ఆడించాను.
పూర్ కేకేవా? వాడు బతకనెచ్చినవాడు, నువ్వే పూర్ వసువి.
అంటే
బాసు కూతురు కోపం వస్తే ఉద్యోగం ఊడిపోతుందని భయపడి నిన్ను చేసుకునేట్టు నాటకం ఆడాడు. నిన్ను తోలుబొమ్మలా ఆడించాడు. నాకంతా చెప్పాడులే.
అరిచి నిజం చెప్పి నిన్ను నేను నమ్మించడం కంటే ఆ నిజమేదో నువ్వే తెలుసుకోవడం మంచిదని నిన్ను నేను బాధ పెట్టాను. ఈ బాధ మంచిది, అవసరం. అగ్నిలో నీ మనసు శుద్ధమైపోయింది. నీ కన్నీరు నీ గుండెను కడిగి శుభ్రం చేసింది. ఇంకా కీడు కీనీడు కూడా మన మీద పడదు. ఇక నుంచి మన పెళ్లి పుస్తకంలో అన్నీ మంచి పేజీలే. మన కథ మహా సరదాగా సాగిపోతుంది. సార్, మేమిద్దరం ఒక అబద్ధం ఆడి రెండు నిండు ప్రాణాలను కాపాడాలనుకున్నాం. అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు మీరిచ్చే పెద్ద జీతాలు కాసిపడి మొగుడు పెళ్ళాం కాదని అబద్ధం చెప్పాం. ఇప్పుడు మా పెళ్లికే గండం వచ్చింది. ఆరు నెలలు ఈ అబద్ధాన్ని పోషించిన ఈ హోమాగ్ని ముందర, మీ పుణ్య దంపతుల ముందర అబద్ధం చెప్పలేకపోయాం. మాకు డబ్బొద్దు, ఉద్యోగం కూడా వదులుకుంటాం. మేం కోరేది మమ్మల్ని క్షమించమని.
నేను తెలిసే కాదు, తెలియక కూడా తప్పు చేయను అని నాకు ధీమా, ఓ పొగరు. కానీ తప్పు చేశానని తెలిసాక మాత్రం బుకాయించను. సిగ్గు లేకుండా తప్పు చేశాను అని ఒప్పేసుకుంటాను. ఇప్పుడు ఒప్పుకుంటున్నాను. మీ బతుకులతో చెడుగుడాడినందుకు గాను నా తప్పుకు నేనే జరిమానా వేసుకుని మీకు ఒక లక్ష రూపాయలు ఫైన్గా చెల్లించుకుంటున్నాను.
అమ్మావసు, పెళ్ళంటే ఇలాంటి స్నేహం. స్నేహానికి పునాది నమ్మకం, గౌరవం. విడిపోవాలనుకున్నా వీలివ్వని గట్టి బంధం. మీరు కూడా ఇంత చక్కటి దంపతులుగా బతకాలి, తెలిసిందా?